అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మహాశివరాత్రి నాడు తప్పకుండా జపించవలసిన మంత్రం ఏంటో ఇప్పుడు చూద్దాము. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఇప్పుడు ఈ మంత్రం యొక్క అర్థాన్ని చూద్దాము. ఈ మంత్రం శివుని యొక్క వివిధ రూపాలకు నమస్కారాలను తెలియచేస్తుంది. సోమునికి అంటే ఉమాసహితుడు రుద్రునికి నమస్కారం, తామ్రవర్ణుడు అరుణవర్ణుడు అయిన శివునికి నమస్కారం, శంభుడు పశుపతి అయిన పరమేశ్వరునికి నమస్కారం, ఉగ్రుడు భీముడు అయిన రుద్రునికి నమస్కారం, ముందుండి వధించేవాడు దూరం నుండి వధించేవాడు అయిన శివునికి నమస్కారం, పాపాలను హరించేవాడు అత్యంత వేగంగా కర్మలను నాశనం చేసేవాడు అయిన శివునికి నమస్కారం, హరికేశుడు అంటే పచ్చని జటాజూటం గలవాడు అయిన శివునికి నమస్కారం, సమస్త జీవులకు అధిపతి అయిన పశుపతికి నమస్కారం, శుభాలను చేకూర్చే శంకరుడికి నమస్కారం, అత్యంత మంగళప్రదుడైన శివునికి నమస్కారం అని ఈ మంత్రం యొక్క అర్థము. ఈ మంత్రము అత్యంత పవిత్రమైన శ్రీరుద్రంలోని 5వ అనువాకం నుండి తీసుకోబడింది. ఈ మంత్రం జపించడం ద్వారా మానసిక ప్రశాంతత లభిస్తుందని, గ్రహదోషాలు తొలగుతాయని భక్తుల నమ్మకం.